Telangana రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రెనర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మల్లాపూర్ నోమా ఫంక్షన్ హాల్లో రెండు వేల ఇరవై ఐదు బిజినెస్ ఎక్స్పో మీట్ నిర్వహించారు. ఈ బిజినెస్ ఎక్స్పో మీట్లో సుమారు పది స్టాళ్లను నిర్వహించారు. మూడు వందల మంది సభ్యులు తమ పేర్లను ఎంట్రీ చేయించుకున్నారు. ఈ ఎక్స్పోలో సనాతన ఎంటర్ప్రెనర్స్ అసోసియేషన్ ఇండియా ప్రెసిడెంట్ సత్య శ్రీరంగం, అమృత్ ముల్లపూడి, శ్రీకాంత్, శ్రవణ్, శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ఎంటర్ప్రెనర్స్ అసోసియేషన్ బ్రాహ్మణ సామాజిక వర్గంకు చెందిందని, అందులో ఉన్న మేధావులను, అనేక వ్యాపారాలలో ఉన్న వ్యాపారవేత్తలను సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలో, తోటి వారికి ఏ విధంగా ఉపయోగపడాలనే అంశాలను తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి ఎక్స్పోల వల్ల వ్యాపారంలో ప్రగతి సాధించడానికి, వ్యాపారంలో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడానికి ఇది ఒక వేదికగా నిలిచిందన్నారు. ఈ ఎక్స్పోలో పాల్గొన్న సభ్యులకు, కంపెనీల అధినేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
Is receiving the prize. First prize winner, Gnana Prasanna Garu from Guntur. Can we have working convener Sharan Kandala Garu, Telangana President C. Sai Prasad Garu, please.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రైనర్స్ వారి ద్వారా, మా సంస్థ ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరం బిజినెస్ ఎక్స్పో ప్లస్ మీట్ పెట్టాము. ఇక్కడ ఈ నోవా ఫంక్షన్ హాల్లో దాదాపు ఒక పది బిజినెస్ వాళ్ళు అనేక మంది, రెండు వందల మంది, రెండు వందలు మూడు వందల మంది, దాదాపు మూడు వందల మంది దాదాపుగా ఎంట్రీ చేసుకున్నారు. ఎంట్రీ సనాతన ఎంటర్ప్రైనర్స్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇందులో ఉన్న మేధావుల్ని, అనేక వ్యాపారంలో ఉన్న వ్యాపారవేత్తల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ వారు ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా తోటి సమాజంలో మిగతా వారికి ఉపయోగపడే విధంగా సామాజిక వర్గానికి ఉపయోగపడంగా చేయూతనివ్వాలని సనాతన ఎంటర్ప్రైనర్స్ కృతనిశ్చయంతో ఈ ఎక్స్పో ఏర్పాటు చేశారు. ఈ బిజినెస్ మీట్లో చాలా పెద్ద ఎత్తున అనేక పెద్ద పెద్ద సంస్థల సీఈఓలు మాట్లాడుకోవడం రావడం జరిగింది, డిస్కస్ జరగడం జరిగింది. డిస్కస్ చేయటం, అనేక టిప్స్ చెప్పారు, ఏ విధంగా మనం వ్యాపారం చేయొచ్చు, ఏ విధంగా వ్యాపారంలో ముందుకెళ్ళొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ వ్యాపారం అయితే లాభదాయకంగా ఉంటుంది, ఏ వ్యాపారం అయితే తక్కువ పెట్టుబడుల్లో ఎక్కువ ప్రజలకు చేయూతనిస్తూ ప్రజలకు ఉపయోగపడంగా ఉపయోగపడవచ్చు అనే విధంగా చాలా లోతుగా
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇటువంటి గొప్ప రోజున మా సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ తరఫున భాగ్యనగరంలో ఈ నోమా కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అతి గొప్ప బ్రాహ్మణ ఎంటర్ప్రెన్యూర్స్ని, అలాగే ఎంతోమంది ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చెందటానికి వాళ్ళకి కావాల్సినటువంటి వసతుల్ని ఇక్కడ క్రియేట్ చేశాము. ఈ ప్లాట్ఫామ్ ద్వారా చాలామంది వాళ్ళ ఒక ఇరవై మంది దాకా వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తుల్ని, వాళ్ళ సర్వీసెస్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేశాము. ఫ్యూచర్లో మా ఏదైతే మేము ఏడేళ్ల క్రితం ఈ సంస్థను స్థాపించి ఎలా అయితే మనం ఒక నేషనల్ లెవెల్లో, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి మార్గదర్శకము ఇవ్వాలి, ఎవరితో ఇంటరాక్ట్ కావాలి, ఎవరితో మనం ముందుకు వెళ్తే వాళ్ళ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ప్లాట్ఫామే ఈ సనాతన ఎంటర్ప్రెనర్స్ అసోసియేషను. వాళ్ళు మా పెద్దలు మాట్లాడినట్టుగా ఆర్సి మూర్తి గారు ఉన్నారు, వారు కూడా ఇండస్ట్రియలిస్టు. వారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.